కొన్నాళ్ళకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రజలు ఫిక్స్ అయిపోతారు. జగన్మోహన్ రెడ్డి వస్తే 5 ఏళ్ల పాటు పథకాలు అందుతాయి, సంక్షేమ పథకాలు. Chandrababu నాయుడు గారు వస్తే 4 ఏళ్లే అందుతాయి, అది కూడా కొన్ని అందొచ్చు అందకపోవచ్చు అనేది ఫిక్స్ అయిపోతారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకు అంటే ఇప్పుడు ఇదే అన్నదాత సుఖీభవ అప్పుడు రైతు భరోసా పేరుతో ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి అందరికీ బాగా గుర్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట 4 ఏళ్ళు మాత్రమే ఇస్తాను, 4 ఏళ్ళు మాత్రమే ఇవ్వగలనని చెప్పారు అప్పుడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్ళు వేసేశారు డబ్బులు. అలాగే Chandrababu నాయుడు గారు ఏమన్నారు, మేము అధికారంలోకి వస్తే వాళ్ళు 13,500 ఇచ్చారు, మేము 20,000 ఇస్తామన్నారు. అవునా? 20,000 ఇస్తాము అన్నారు. వాళ్ళకన్నా 6,500 రూపాయలు ఎక్కువ అనేది. కానీ 20,000 ఒకేసారి ఇస్తామన్న మాట నిలబెట్టుకుంటున్నారా? లేదు. పైగా ఆయన 4 ఏళ్ళు అని ఏం చెప్పాల Chandrababu నాయుడు గారు, 5 ఏళ్ళు అనేది చెప్పింది. కానీ ఇప్పుడు ఒక ఏడాది అయిపోయింది. ఒక ఏడాది, తొలి ఏడాది ఏమి ఇవ్వలేదు. ఇప్పుడు రెండో ఏడాది ఇవ్వడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇప్పటికైతే ఇంకా స్టిల్ ఇవ్వలేదు ఈ వీడియో చెప్పేసరికి. రెండో ఏడాది మొదలయ్యింది అంటే ఇంకా మిగిలిన ఇంకెన్నేళ్ళు ఉంటాయి? 3 ఏళ్ళే ఉంటాయి, అంటే 4 ఏళ్ళే. ఇంతకుముందు 2014లో కూడా మేము అధికారంలోకి వస్తే సంపూర్ణ రుణమాఫీ చేసేస్తామన్నారు. సంపూర్ణ రుణమాఫీ అయిందా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? విడతల వారీగా 10,000 లోపు రుణాలు ఉన్న వాళ్ళకి, 20,000 లోపు ఉన్న వాళ్ళకి అని మొదలెట్టారు. 2 విడతలు వేసి ఆగిపోయింది, తుస్సుమంది అది పథకం. సంపూర్ణ రుణమాఫీ అనేది అటకెక్కించారు. ఇప్పుడు మళ్ళీ ఆ రుణమాఫీ లాంటివి అయితే ఏం మాట్లాడలేదు, Jagan గారు మాట్లాడలేదు, బాబు గారు మాట్లాడలేదు. కానీ అది జరగలేదు. అంటే అలాగ కొన్ని కొన్ని కనిపించవు పథకాలు. ఇప్పుడు 50 ఏళ్ళకే పింఛను అన్నారు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి. ఆ 50 ఏళ్ళకే పింఛనే ఊసు ఇప్పుడు ఎత్తట్లేదు. ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు ఇస్తాం నెల నెల 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి, 59 ఏళ్ళ వరకు ఉన్నవారికి అన్నారు. దాన్ని P4కి అనుసంధానం చేస్తున్నాము అన్నారు. అంతే తప్ప దానికి సంబంధించి కూడా ఎప్పుడు అమలు అవుతుందో తెలియదు. అంటే బాబుగారు చెప్పిన హామీల్లో కొన్ని అవుతాయి, కొన్ని అవ్వవు. అలాగే 5 ఏళ్ళు కూడా రావు. అదే Jagan విషయంలో మాత్రం ఆయన చెప్తే మాత్రం దాదాపుగా అన్నీ చేసేస్తారు, అధికారంలోకి రాగానే 5 ఏళ్ళు అందుతాయి. ఇది ఫిక్స్ అయిపోతారు జనం ఇక కొన్ని రోజులకి. అలా ఫిక్స్ అవ్వకుండా ఉండాలి అంటే సూపర్ 6 హామీలు చెప్పినట్టుగా మొదటి ఏడాది నుంచే అమలు చేసి ఉంటే కనుక ప్రజల్లో ఈ అనుమానాలు, ఈ చర్చ వచ్చి ఉండేది కాదు.